వర్గం టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ రోజు ఏదైతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని కూడా కలిశారు. ఏదైతే ఇటీవల జరిగిన పరిణామాలు కూడా ఈ రోజు కూడా సమస్యపోయినట్టు కూడా చెప్పుకోవచ్చు. అంటే కోవూరు నియోజకవర్గం సంబంధించిన టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా పరిచయం చేసిన పరిస్థితి కూడా మనం ఇప్పుడే చూసాము. రానున్న రోజుల్లో కూడా కోవూరు నియోజకవర్గం భారీ మెజార్టీ దిశ కూడా అటు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, అటు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా కార్యకర్తలు నాయకులను కూడా సమన్వయం చేసుకుని భారీ మెజార్టీ దిశ కూడా ముందుకెళ్లే విధంగా కూడా ఉండే పరిస్థితి కూడా ఉంది. ఈ రోజు కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. అడిగి మేడం, ఏంటి మేడం ఈ రోజు నిన్న మొన్న జరిగిన పరిణామాలు ఈ రోజు ఈ రోజుతో కూడా సమస్య అనిపిస్తుంది?
ముందుగా అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ సీనన్నని కలవడానికి వచ్చాను. కోవూరు నియోజకవర్గంలో పనిచేయడానికి సీనన్న సహకారం అలాగే దినేష్ సహకారం తీసుకొని ఇక్కడున్న కార్యకర్తలు, మండల అధ్యక్షులు, లీడర్స్ ఎవరైతే టీడీపీలో నుంచి ఇక్కడ అందరూ వచ్చినారో వాళ్ళందరితో కలిపి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి అందరితో కలిసి పనిచేయాలని వాళ్ళకి తెలుపడానికి ఇక్కడికి వచ్చాము. సో ఎవరు కానీ ఇప్పటి వరకు సీనన్న, దినేష్ దగ్గర మీకు ఎటువంటి ఆదరింపు దొరికిందో అదే విధంగా ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, లీడర్కి నా దగ్గర నుంచి కూడా అంతే సపోర్ట్ ఉంటది. సో ఎవ్వరు కూడా ఆ సపోర్ట్ ఉండదని మీరు భయపడొద్దు. ఎంత మీకు ఏ ఏ విధమైనటువంటి సహాయం కావాలన్నా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడైనా మీరు నేరుగా డైరెక్ట్ గా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. I think ఇదొక అపోహ ఉన్నట్టుంది, నా దగ్గరికి అప్రోచ్ అంటే చాలా కష్టమని. అదేం లేదు, మీరు డైరెక్ట్ గా మా గేట్లు ఎప్పుడు తీసే ఉంటాయి. మీ ప్రాబ్లమ్స్ అన్ని వచ్చి నాకు చెప్పుకోవచ్చు. నేను అన్ని వేళలా అందుబాటులోనే ఉంటాను. ఇంట్లో ఆఫీస్ ఉంది, అలాగే టీడీపీ ఆఫీస్ పక్కన ఇంకో ఆఫీస్ ఉంది, కోవూరు లేగుంటిపాడులో ఒక ఆఫీస్ ఉంది, అండ్ ప్రతి మండలంలో ఆఫీసులు ఓపెన్ చేయబోతున్నాం. సో మీకు ఏ సమస్యలున్నా ఎవ్వరు కూడా ఆలోచించకుండా నేరుగా నాకు, నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. ఒక ఫోన్ కాల్ చేసినా కానీ మీ సమస్యను పరిష్కరించే విధానంగా పోతాం. అదేవిధంగా మేమైతే ప్రజాసేవ తెలిసిన వాళ్ళమే కానీ ప్రత్యక్ష రాజకీయాలకి మొదట విడత వస్తున్నాము. కాబట్టి మీ అందరి సహకారంతో ఈ రాజకీయాల్లో కూడా ఒక సేవలాగా అనుకొని మేము వచ్చాము. దానికి మీ అందరి సహకారం నాకు ఎంతో అవసరం. కోవూరిని ప్రభాకర్ రెడ్డి సార్ని ఎంపీగా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీకు కోవూరిని జిల్లా జిల్లాని ప్లస్ కోవూరు ఎంతో అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇంతకన్నా.
గారు అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అలాగే నన్ను పిలిపించడం జరిగింది. ఎందువల్ల ఈ నిర్ణయాలు తీసుకున్నాము, ఆయన సద్దు మనిషి, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కోవూరు నియోజకవర్గంలో కానివ్వండి, అలానే జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది, అలానే మన కోవూరు అభ్యర్థిగా నిలబడుతున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిది గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేయండి. పార్టీ ఎప్పుడు కూడా మీరు చేసిన సేవలు మర్చిపోదు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీకు గుర్తు కల్పిస్తాము. అలానే మిమ్మల్ని ప్రోత్సాహం అందిస్తూ మీ ఆధ్వర్యంలోనే అన్ని కూడా నడిపించే ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన భరోసా కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మేము కూడా ప్రశాంత్ అక్కతో నడవడానికి సిద్ధంగా ఉన్నాము. మా శక్తి వంచన లేకుండా అక్క గెలుపు కోసం మేమందరం కూడా కృషి చేసి మాతో పాటు మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా యాక్టివ్ గా గ్రౌండ్ లో గతంలో ఏ విధంగా అయితే మనం చేసామో అలానే యాక్టివ్ గా గ్రౌండ్ లో అన్ని అన్ని ఫీల్డ్ యాక్టివిటీస్ స్టార్ట్ చేసి అన్ని విధాలుగా మా ప్రోత్సాహం అక్కకు అందిస్తామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా కోవూరు గెలుపు కోసం మేమైతే అహర్నిశలు శక్తి అది చేస్తాము. ప్రజలు కూడా ఇవాళ చాలా మంది అంటే మొన్నటి దాకా బాబు గారు మీకు చెప్పారు, ఇప్పుడు మార్చారని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఇది జరిగింది. మీరెవరు కూడా ఇది వేరేగా భావించొద్దు. నేను మీ అందరి దగ్గరికి వచ్చాను, మళ్ళీ కూడా వస్తాను. మీ అందరికీ నేను ఏదైతే భరోసా కల్పించానో అక్కడిని నేను నేను అన్ని తెలుసుకున్నాను. మీ అందరి ఇంటికి వచ్చాను. దాదాపు డెబ్బై ఐదు శాతం కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్క ఇంటికి గడిపాను. మీ ఇంట్లో ఐదు నుంచి పది నిమిషాల పాటు నేను మీ ఇంట్లో కేటాయించడం జరిగింది. మీ ఇంట్లో ప్రతి ఒక్కరు నన్ను ఇంటి బిడ్డలాగా ఆశీర్వదించాడు. అలానే మన ఆశీర్వదించి మా నాన్నగారు చేసిన కార్యక్రమాలు అన్ని కూడా మీరు గుర్తు చేయడం జరిగింది. ఎక్కడ పోము, మేము కూడా అక్కతో పాటు మేము కూడా ఉంటాము. మనకు మనకు జరగాల్సిన అన్ని కార్యక్రమాలు మేము కూడా అక్క సహకారంతో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ఒకటే కోరుతున్నాను, అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుంది. మనకి నిర్ణయం నచ్చకపోవచ్చు, కానీ ఎటువంటి ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేమందరం ఉంటాము, ఇలానే ఉంటాము. అక్క గెలుపు కోసం మనం అందరం కూడా ప్రజలందరూ కూడా కోరుతున్నాను, అక్కను కూడా ఆశీర్వదించాలి. ఖచ్చితంగా మన కుటుంబం లాగానే అక్క కూడా మెలుగుతానని చెప్పి అందరూ ఇప్పుడే మీకు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అలానే ఉంటుంది. మీకు ఏ సమస్య ఉన్నా నేను ఉంటాను, అక్క ఉంటారు, అలానే మనకి పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా మీరందరూ కూడా అక్కని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను.
నియోజకవర్గంలో ఉన్న ఒక కార్యకర్తల్లో కూడా ఆందోళన కూడా కలిగిన పరిస్థితి కూడా చూసాము. ఈ రోజు ఏదైతే ఉందో ఇక్కడ చూస్తున్న ఇక్కడ కోవూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ రోజు ఏదైతే కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈ రోజు కలిసిన పరిస్థితి. కానీ కార్యకర్తలకి నాయకులు కూడా ఒక భరోసా ఇచ్చారు. ఏదైతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఎలా ఉంటారో మేము కూడా అదే అదే విధంగా కూడా ఉంటామని కూడా ఈ రోజు కార్యకర్తలు కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. రానున్న రోజుల్లో కూడా కోవూరు నియోజకవర్గంలో గతంలో ఎలా మీరు గతంలో ఎలా ఉంటుందో కూడా అదే విధంగా ఏ ఏ టైం అయినా ఏ రోజైనా కూడా వచ్చి నన్ను స్వయంగా కలవచ్చు, మీ ఏ సమస్యలున్నా తీర్చేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను కూడా టీడీపీ కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. రూప్ కుమార్తో ఎన్ఎల్ఆర్ న్యూస్ నెల్లూరు.